అందరికీ నమస్కారం. నేటి topic T H R distribution six months to three years ఎలా చేయాలి, ఎక్కడ చేయాలనేది ఈరోజు చూద్దాం. దానికంటే ముందు మీకు అందరికీ హార్టీ కంగ్రాచులేషన్స్. ఎందుకంటే ఆగస్టు మాసంలో మీరు చేసిన FRS మీద ఫోకస్ పెట్టి మన స్టేట్లోని టీచర్స్ అందరూ అలాగే సూపర్వైజర్స్ అందరూ కలిసి పదహారో పదహారో నంబర్లో ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని నంబర్ వన్ స్థానానికి తీసుకెళ్లారు. దానికి మీకు అందరికీ నిజంగా కంగ్రాచులేషన్స్, మీ హార్డ్ వర్క్ చేసిన దాన్ని బట్టి. అయితే ఇక్కడ మనం ఇంకొకటి ఛాలెంజ్గా తీసుకోవాల్సిన అంశం ఏంటంటే THR డిస్ట్రిబ్యూషన్. THR డిస్ట్రిబ్యూషన్ని మనము రాష్ట్రంలో ఒకసారి చూసినప్పుడు పిల్లలు తొమ్మిది లక్షల ఇరవై ఐదు వేల రెండు వందల ఎనభై మూడు మంది పిల్లలు ఉన్నారు ఆగస్టు నెలలో. దాంట్లో మనం THR డిస్ట్రిబ్యూషన్ చేసింది ఆరు లక్షల అరవై నాలుగు వేల ఐదు వందల ఎనభై ఒకటి, అంటే డెబ్బై ఒకటి పాయింట్ ఎనిమిది శాతం THR డిస్ట్రిబ్యూషన్ జరిగింది. మనము ఫోకస్ చేయాల్సింది ఏంటంటే FRS తర్వాత THR డిస్ట్రిబ్యూషన్ అనేది మెయిన్ అంశం, ఇంపార్టెంట్ అయిన ఇదొకటి అంశం అన్నమాట. అదే ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్ జిల్లాను కూడా తీసుకుంటే హైదరాబాద్ జిల్లాలో యాభై ఆరు వేల తొంభై ఎనిమిది మంది పిల్లలు ఉన్నారు. దాంట్లో నలభై నాలుగు వేల మూడు వందల నాలుగు మంది పిల్లలకి THR డిస్ట్రిబ్యూషన్ జరిగింది. అది డెబ్బై తొమ్మిది పాయింట్ జీరో శాతంగా నమోదైంది. అలాగే ఈ వ్యత్యాసం ఎందుకు చెప్తున్నాను అంటే FRS ఒకవేళ మనం చూస్తే FRS అనేది పిల్లల్లో six months to three years పిల్లల్లో తొంభై ఆరు పాయింట్ ఐదు ఐదు శాతంగా FRS కంప్లీట్ అయింది. కానీ THR డిస్ట్రిబ్యూషన్ అనేది మనకు డెబ్బై తొమ్మిది శాతంగానే నమోదైనట్టు మన POSHAN Tracker డాష్బోర్డ్లో గణాంకాలు చెప్తున్నాయి. కాబట్టి దీని మీద మనము ప్రాముఖ్యంగా ఫోకస్ చేసి టీహెచ్ఆర్ని కూడా అనుకున్నంత స్థాయిలో అందరికీ ఫేస్ వెరిఫికేషన్ ద్వారా THR డిస్ట్రిబ్యూషన్ చేయాలని కోరుకుంటున్నాను. అది ఏ విధంగా చేయాలో ఒకసారి చూద్దాం.
లోకి మనం లాగిన్ కాగానే మనకు హోమ్ పేజ్ ఈ విధంగా కనిపిస్తుంది. దీంట్లో బెనిఫిషరీస్ కేటగిరీ వైజ్గా ఎక్కడ ఉంటారని మనం చూడాలనుకుంటే ఇక్కడ హోమ్ పేజీలోనే బెనిఫిషరీస్ అని ఇక్కడ ఆప్షన్ ఉంటుంది. అదేవిధంగా బాటంలో కూడా బెనిఫిషరీస్ ఆప్షన్ ఉంటుంది. దీనిపైన క్లిక్ చేయగానే మనకు కేటగిరీ వైజ్గా బెనిఫిషరీస్ కనిపిస్తారు. దీంట్లో మనం ఒకసారి ఆగస్టు నెలలో pregnant women, lactating mothers, zero to six months, six months to three years, three to six వీళ్ళందరికీ FRS చేయడం జరిగింది. ఫేషియల్ రికగ్నైజేషన్ సిస్టమ్ ద్వారా అందరికీ ఫేస్ మ్యాచింగ్ చేయడం జరిగింది. ఇప్పుడు మనము THR ఇవ్వాలి, ఏ కేటగిరీకి ఇవ్వాలి అంటే అన్ని జిల్లాల్లో six months to three years category పిల్లలకు మాత్రమే THR డిస్ట్రిబ్యూషన్ చేస్తాం. అదే మన తెలంగాణ రాష్ట్రంలో మూడు ఆస్పిరేషనల్ జిల్లాలు ఉన్నాయి. ఆ మూడు జిల్లాలకు అడాల్సెంట్ గర్ల్స్ వాళ్ళకు కూడా THR డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. ఇక్కడ మనం THR డిస్ట్రిబ్యూషన్ ఎక్కడ ఇవ్వాలి అంటే ఈ త్రీ టు సిక్స్ పిల్లలకి, sorry six months to three years పిల్లలకి THR డిస్ట్రిబ్యూషన్ చేస్తాం. అది మనము డైలీ ట్రాకింగ్లో డైలీ ట్రాకింగ్లోకి వెళ్ళి డైలీ ట్రాకింగ్ అనే మాడ్యూల్ పైన క్లిక్ చేసినప్పుడు, ఆప్షన్ పైన క్లిక్ చేసినప్పుడు మనకు ఈ విధంగా వస్తుంది. ఇలా రాగానే ఇలా రాగానే మనం ఇక్కడ THR హెచ్సిఎం అనే ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. THR హెచ్సిఎం ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన వెంటనే మనకు ఈ విధంగా అయితే కేటగిరీ వైజ్గా మనకు ఆప్షన్ అయితే వస్తుంది. Pregnant, lactating, six months to three years, three to six years. మనం THR డిస్ట్రిబ్యూషన్ చేసేది only six months to three years. ఇక్కడ క్లిక్ చేయాలి. చేసిన వెంటనే మనకు ఈ విధంగా ఈ సెంటర్ పరిధిలో ఉన్న పిల్లల పేర్లన్నీ మనకు డిస్ప్లే అవుతాయి. ఇక్కడ ఈ టీచరు ఈ పాపకి ఈ పాపకి THR డిస్ట్రిబ్యూషన్ కరెక్ట్ కరెక్ట్ వేలోనే చేశారు. కానీ ఇక్కడ చిన్న పొరపాటు జరిగింది, గమనించండి. T H R given twenty five days మాత్రమే క్లిక్ చేయాలి. హెచ్సిఎం టూ డేస్ కూడా ప్రెస్ చేయడం జరిగింది. ఇలా తప్పులు లేకుండా చేయాలి. హెచ్సిఎం అనే ఆప్షన్ని మనం సెలెక్ట్ చేయకూడదు, గుర్తుపెట్టుకోండి. THR కేటగిరీ పిల్లలకి ఖచ్చితంగా ట్వంటీ ఫైవ్ డేస్ THR మాత్రమే మార్క్ చేయాలి. ఇక్కడ ఈ పాపకి, చిన్న అనే పాపకి ఈ టీచర్ కరెక్ట్గా THR డిస్ట్రిబ్యూషన్ అయితే చేయడం జరిగింది. ఇప్పుడు ఫాతిమా అనే పాప పైన నేను క్లిక్ చేస్తాను.
క్లిక్ చేయగానే mobile number is not verified, skip చేయొచ్చు. చేసిన తర్వాత ఇక్కడ మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే, విషయం ఏంటంటే సెవెన్ మంత్స్ సెవెన్ డేస్ అనే ఆప్షన్ని అస్సలు మార్క్ చేయకూడదు. ఫిఫ్టీన్ డేస్ను కూడా మార్క్ చేయకూడదు. స్ట్రేట్ అవే ట్వంటీ ఫైవ్ డేస్ని మాత్రమే మనము మార్క్ చేసుకొని మార్క్ చేసుకొని ఫేస్ వెరిఫికేషన్ ఫేస్ వెరిఫికేషన్ అనే ఆప్షన్ పైన టిక్ చేసుకొని ప్రొసీడ్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేయాలి. ప్రొసీడ్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసి ముందుకెళ్ళినప్పుడు మనకు ఫోటో తీసుకోండి అని ఒకటి వస్తుంది. ప్రొసీడ్ మీద క్లిక్ చేయగానే మనకు ఈ విధంగా ఆప్షన్ అయితే వస్తుంది. ఇది టూ జీబీ ర్యామ్ కంటే తక్కువ ఉంటే ఈ విధంగా చూపిస్తుంది. అబౌట్ టూ జీబీ ర్యామ్ కంటే ఎక్కువ ఉంటే డైరెక్ట్ ఫోటో తీసుకోవడం జరుగుతుంది. తీసుకొని వెరిఫై చేసి సబ్మిట్ చేస్తే సరిపోతుంది. Thank you.